హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బస్టాండ్కి 30 కిలోమీటర్ల దూరంలో ఉండే తెనాలి మురసపేటలో 33 అడుగుల ఫీట్ రోడ్, ఈస్ట్ ఫేసింగ్, 2915 గజాల ల్యాండ్ బ్యాంక్ ఆక్షన్లో గజం 17,000కే సేల్కి వచ్చింది. ఇక్కడ మార్కెట్ వాల్యూ గజం 25,000 వరకు ఉంటుంది. సో ఎవరైతే తెనాలి చుట్టుపక్కల లేదా ఇన్వెస్ట్మెంట్కి ల్యాండ్ చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. ఆక్షన్కి ఎక్కువ టైం అయితే లేదు. ఈ ప్రాపర్టీని ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో నచ్చితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.